Hi friends, welcome to little girl Nithya. ఈరోజు లాగేదంటే మీషోలో పూజ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి నేను. అవన్నీ మీకు షేర్ చేస్తాను చూడండి. ఒక్కొక్కటి వస్తాయి. ఇది ఫస్ట్ మెయిన్ ఫస్ట్ మన అమ్మవారికి బ్యాక్ సైడ్ కటను గ్రీన్ కలరుతో కొబ్బరి ఆకులు తల్లినట్టు కట్ కటను భలే ఉంది. మహాలక్ష్మీదేవి అమ్మవారితో బాగా వచ్చింది. క్లాత్ కూడా క్వాలిటీ మా సూపర్గా వచ్చింది. అమ్మవారు కూడా బాగుంది, చాలా నీట్గా బాగా వచ్చింది ప్యాకింగ్ కూడా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్స్ ఈ ఇవేంటిది చూద్దాం. ఇవి అమ్మవారికి చిట్టిమాల గాజులు. అమ్మవారికి ఇవి చిట్టి గాజులు, అమ్మవారి మెడలో వేద్దామని చిట్టి గాజులు మాల తెప్పించాను. ఈ కూడా డబ్బాలో ప్యాకింగ్ చాలా నీట్గా బాగా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ప్యాకింగ్ నీట్గా చేసి పంపించారు. దీంట్లో ప్యాకింగ్ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. Green colour, red, yellow colours colours బాగుంది. కానీ గ్రీన్ కలర్ మాత్రం గ్లాసు, మిగతా వచ్చే ఐటమ్ ఏమో ప్లాస్టిక్. ఒక్కొక్క గాజు గ్లాస్ ఉంది, ఒక్కొక్క గాజు ఏమో ప్లాస్టిక్ ఉంది. మొత్తం గ్లాస్ ఐటమ్స్ రాలేదు. బయట కూడా అడిగితే గ్లా గ్రీన్ గ్లాస్ వస్తుంది కానీ ఎల్లో రెడ్ గ్లాస్ తక్కువ, ప్లాస్టిక్ వస్తుంది అని చెప్తున్నారు. అట్లానే మీషోలో కూడా ఆ రెడ్ ఆ ఎల్లో వచ్చి ప్లాస్టిక్ అండి, ఆ గ్రీన్ మాత్రం గ్లాస్ ఐటమ్స్ వచ్చినాయి. మొత్తం నీట్గా అల్లడం, ఒక్క గాజు కూడా మిస్ అవ్వలేదు. నీట్గా అల్లకం బాగా వచ్చింది మాల, చాలా బాగుంది. కలర్ఫుల్గా రెడ్ గ్రీను ఎల్లో బాగుంది మాల. ఇది అమ్మవారి మాల లుక్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది వచ్చి అమ్మవారికి దీప దీపాలు పెడదామని కుందులు. ఇవి కూడా బాక్స్ ప్యాకింగ్ నీట్గా చాలా మంచిగా వచ్చింది. ఒకటేమో వినాయకుడు స్వామి గణపయ్యది, ఇంకోటేమో లక్ష్మీదేవి ప్రమిది మాత్రం చుట్టూ డిజైన్ క్వాలిటీ సూపర్గా ఉంది. లోపల చిన్న ప్రమిది. దీంట్లో ప్రమిది స్పెషల్ ఏంటంటే దీంట్లో మనం ప్రమిది వెలిగించి అక్కడ పెడితే లైట్లు ఆపితే ఆ ఆత్మ ఆ ఆ వెలుతురు నీడలాగా అమ్మవారి రూపం పడుతుంది గోడ మీద. అది నచ్చి తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ బాగా వచ్చినాయి. అయితే నేను దాంట్లో వెలిగించకుండా దాంట్లో ఆ మధ్యలో ప్రమిద రౌండ్లో మట్టి ప్రమిది పెట్టి వెలిగించి పెట్టాను. మళ్ళీ దానిలో లోపల ప్రమిది మళ్ళీ వెలిగించామంటే ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో అని నేను మట్టి మట్టి ప్రమిదతో చేశాను. చాలా బాగొచ్చి బాగుంది. నెక్స్ట్ ఐటమ్స్ రెండు ఐటమ్స్ వచ్చినాయి. ఇవి వచ్చి ఏనుగుల బొమ్మలు. ఫస్ట్ పెద్దవి చూశాను, ఎందుకులే పెద్దవి ఎందుకు చిన్న ఎలా వస్తాయి చూద్దామని చిన్నవి పెట్టాను. ఈ ఈ చిన్న ఏనుగు బొమ్మలు బాగా వచ్చినాయి. రెండు జత బరువు చాలా బాగున్నాయి. ఎలిఫెంట్లు కూడా బాగా కలర్ బాగా వచ్చినాయి, బొమ్మలు నీట్గా ఉన్నాయి.
ఎట్లా వస్తాయి అని అయ్యో మూడు వందలు,
బరువు రెండు బాగున్నాయి, క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జి
ఈ నూట యాభై ఒకటి.
బుజ్జి ఎలిఫెంట్స్.
ఎట్లా?
తర్వాత లా అమ్మవారి విగ్రహాలు ఇవి కూడా, ఇది దీపం పెట్టచ్చు దీంట్లో కూడా. ఇది లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి ముగ్గురు ఉండే విగ్రహం ప్రేమ్ తీసుకున్నాను.
ఈ అమ్మవారు.
కానీ లక్ష్మీదేవి అమ్మవారు మాత్రం చాలా ఫేస్లో బ్లాక్గా వచ్చింది, అదొక్కటే బాగా లేకుండా వచ్చింది. అన్నీ బాగుంది. అమ్మవారిదే లక్ష్మీదేవి బ్లాక్గా వచ్చేసేసింది, కలర్ మొత్తం పోయింది. వినాయకుడు కూడా లైట్గా పోయింది కలరు మొత్తం. ఇవన్నీ బాగున్నాయి. ఇది ఇంకొక నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఇది వచ్చి ప్లేట్ సెట్ అండి. ఇది పూజకి ప్లేటు, పంచపాత్రలు అవి అవి గంట ఇవన్నీ సెట్ అండి. ఇది ఎలా వచ్చింది చూద్దాం. ఇది కూడా బబుల్ ప్యాక్స్తో ప్యాకింగ్ చాలా నీట్గా వచ్చింది, బాగుంది.
హలో మేయర్ గుడ్డే, చూసారా, మీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను.
ఎలా వస్తాయి అనుకున్నా. ఇవే ఐదు వందల అరవై రూపాయలకి ఏం వస్తుంది అసలు.
ఓ, నాకు గిఫ్టా?
క్వాలిటీ సూపర్గా ఉంది. ప్లేటు, స్పూను,
ఏంటి విషయం?
ఏ విషయమూ లేదు. ఈ పువ్వు అద్భుతమైన అందాన్ని చూసినప్పుడు నాకు మీ అందమే గుర్తుకొచ్చింది, అంటే మీ నవ్వులాగా.
గంట, హారతి హారతి పెడుతున్నాను, కుందులు, ఒక గ్లాసు, ఒక స్పూను, గంధపు గిన్నె, కడ్డీలు పెట్టుకునేది
ఓ, ఇది చాలా మంచి విషయం మేయర్ హందిగర్. నేనే అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను.
అందరూ అంతే.
గంధపు గిన్నె అండి. గ్లాస్ గ్లాస్ మాత్రం చిన్నది వచ్చింది, Spoon పెద్దది వచ్చింది.
ఓకే, మీరు పువ్వు వాసన ఎంజాయ్ చేయండి. Bye bye.
ప్లేట్ మాత్రం చాలా బరువుగా నీట్గా బాగా వచ్చింది ప్లేటు.
ఆ, ఆ, నిజంగా ఇది చూడటానికి చాలా అందంగా ఉంది.
కడ్డీలు పెట్టుకునేది అన్ని క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ ఐటెం ఇంకొకటి అండి. ఇది ఇవి వచ్చి కప్పులు, ఇత్తడి కప్పులు సెట్. నేను అయితే సైజు పెద్ద సైజు వస్తాయి అనుకున్నాను, ఇంత చిన్నగా వస్తాయని ఊహించలేదు. కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఆ రేటుకి మనం పెట్టచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. కప్పులు దిట్టంగా బాగున్నాయి. కానీ ఇంకొంచెం పెద్దవి ఉండుంటే బాగుండేది అనిపించింది నాకు.
కప్పులు మాత్రం ఐదు కప్పులు బాగుంది.